Hi students, welcome back to my channel. మరి తెలంగాణ EAMCET 2025కి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఉండడం జరిగింది. ప్రతి ఒక్కరు మన ఛానల్ని మరి ఎవరైతే చూస్తున్నారో తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానీ మరి jee కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. మరి అదేవిధంగా ప్రస్తుతానికి EAMCET ఈ యొక్క అప్డేట్ 2025 తెలంగాణ అప్డేట్ రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి మరి jee రాసే వాళ్ళకి ఆల్ the best చెప్తున్నాను. మరి ముఖ్యంగా మెరిట్ ఉన్న వాళ్ళకి ఈ అప్డేట్ ఏంటంటే మెరిట్ ఉన్న వాళ్ళకి మేనేజ్మెంట్ సీట్లు ఉన్నాయి. వీరు ఈసారి నుంచి ఏంటంటే జనరల్గా ఏంటంటే డబ్బులు ఉన్న వాళ్ళకే ఇస్తారు అన్నట్టు. మెరిట్ పక్కన పెట్టి దానివల్ల కూడా కొంతమంది పిల్లలకి నష్టం జరుగుతుంది. ఇంజనీరింగ్ ప్రవేశ ప్రక్రియలో మార్పులు, బి కేటగిరీ సీట్లు ఆన్లైన్ విధానంలో భర్తీ, కసరత్తు షురు, బేరసారాలకు చెక్కు పెట్టేందుకు ఉన్నత విద్యా మండలి యోచన, త్వరలో ప్రభుత్వానికి అయితే నివేదిక ఇస్తున్నారంట. మరి స్టూడెంట్స్ మరి గమనించండి, ఎవరైతే మరి EAMCET 2025 ప్రిపేర్ అవుతున్నారో మరి jee రాని వాళ్ళు EAMCET 2025 అనేది సెకండ్ ఆప్షన్గా ఉంటుంది కొంతమందికి. అదేవిధంగా చూసినట్టయితే బేరసారాలకు చెక్కు పెట్టేందుకు ఉన్నత విద్యా మండలి కార్యాచరణ సిద్ధం చేస్తుంది. యాజమాన్య కోటా సీట్లు కూడా ఆన్లైన్ విధానంలో భర్తీ చేయాలని నిర్ణయించింది. ప్రస్తుతం కన్వీనర్ కోటా సీట్లను ఈ తరహాలో కేటాయిస్తున్నారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ప్రక్రియను సమూలంగా మార్చాలని అధికారులు నిర్ణయించారు. దీనిపై ఇప్పటికే ఉన్నత స్థాయిలో చర్చలు జరిగాయి. కొన్ని కాలేజీ మేనేజ్మెంట్లో అభిప్రాయాలను అధికారులు సేకరించినారు. వాళ్ళ యొక్క అడ్వైజెస్ మరి సూచనలు కూడా మరి సేకరిస్తున్నారండి అధికారులు. కొంతమంది ఆన్లైన్ విధానాన్ని సమర్థిస్తున్నట్టు కౌన్సిలింగ్ వర్గాలు తెలిపాయి. ఆన్లైన్ సీట్ల భర్తీ వ్యవహారంపై త్వరలో ప్రభుత్వానికి నివేదిక ఉన్నట్టు మండలి అధికారులు తెలిపారు. ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన వెంటనే విధి విధానాలు రూపొందిస్తామని, ప్రభుత్వం కూడా ఆన్లైన్ సీట్ల భర్తీకి సమూలంగా ఉందని మండలి ఉన్నతాధికారులు తెలిపారు. ఎందుకంటే ఈ ఆన్లైన్ అనేది మరి ఆంధ్రప్రదేశ్ నీట్ కానీ మరి తెలంగాణ నీట్లో కూడా ఆన్లైన్ విధానమే. బీ క్యాట్ సి క్యాట్ కూడా ఆన్లైన్ విధానం కొనసాగుతుంది. ఇప్పటికీ చూస్తున్నాము. మరి తెలంగాణలో బీ క్యాట్ సీట్లు 11 లక్షలు, సి క్యాట్ సీట్లు 24 లక్షలు. అది ఆంధ్రప్రదేశ్లో కూడా 15 లక్షలు, 39 లక్షలు ఉన్నాయి. అవి సేమ్ అదే అమౌంట్ ప్రకారం వాళ్ళు ఎంబీబీఎస్ సీట్లు కూడా మరి తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు కానీ రెండు ఆన్లైన్ విధానంలోనే ఇస్తున్నారు. అదేవిధంగా వీళ్ళు కూడా ప్రతిదీ కూడా మరి ఈ విధంగా ఇంజనీరింగ్ సీట్లు కూడా ఈ విధంగా మరి చూడాలని తీసుకొస్తున్నారు. మరి అదేవిధంగా చూసినట్టయితే వీళ్ళు రాష్ట్రంలో దాదాపు 1,16,000 సీట్లు ఉన్నాయని ప్రస్తుతము 70% సీట్లని కన్వీనర్ కోటా భర్తీ చేస్తున్నారన్నమాట. దాదాపు 38,000 సీట్లను యాజమాన్య కోటా కింద కాలేజీలు నింపుకుంటున్నాయి. నిబంధనల ప్రకారం 15% బి కేటగిరీ కింద భర్తీ చేయాలి. ప్రభుత్వం నిర్ణయించిన మేరకే ఈ కేటగిరీ ఫీజులు వసూలు చేయాలి. వీరికి ఎలాంటి ఫీజు రింబర్స్మెంట్ను వర్తించదు. అయితే JEE EAPCET inter మార్కుల మెరిట్ను పరిగణలోకి తీసుకోవాలి. మరి కాలేజీలు మాత్రం ఇవేవి పట్టించుకోవట్లేదు. జనరల్గా కాలేజీలు అడ్వర్టైజ్మెంట్ ఏ విధంగా ఇస్తున్నాయి? jee ఇస్తాము, ఇంటర్ ఇస్తాము, ఎంసెట్ ఇస్తాము, ఇది వాళ్ళు ఏమి ఇస్తారు, ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకే ఇస్తున్నారు. ఇది బహిరంగ రహస్యం అనమాట, అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు గవర్నమెంట్ వారు కొంచెం ముందు వచ్చి మన తెలంగాణ గవర్నమెంట్ వారు మరి దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి చూస్తున్నారు. ఇది ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తారో మనం చూద్దాం. కౌన్సిలింగ్ తేదీలకు ముందే ఒక్కో సీటుకు 7 నుంచి 18 లక్షల వరకు అమ్ముకుంటున్నారు. ఎందుకంటే అడ్వాన్స్గా క్యాష్ తీసేసుకుంటున్నారు ప్రతి ఒక్కళ్ళు. ప్రతి ఒక్క ఇంజనీరింగ్ కాలేజీలు కూడా క్యాష్ తీసుకోవడం జరుగుతుంది. ఏటా ఈ తరహా సీట్ల అమ్మకంతో వందల కోట్ల వ్యాపారం జరుగుతుందని ఆరోపణలు ఉన్నాయి. ప్రతి సంవత్సరము ఉన్నత విద్యామండలికి వందల కొద్ది ఫిర్యాదులు వస్తున్నాయి. యాజమాన్య కోటా సీట్లను ఆన్లైన్ ద్వారా భర్తీ చేయాలని విద్యా సంఘాలతో పాటు విద్యావేత్తలు డిమాండ్ చేస్తున్నారు. మరి అదేవిధంగా గత ఏడాది దీనిపై ఆలోచన చేసిన కాలేజీ యాజమాన్యాలకు అడ్డుకున్నట్టు తెలిసింది. ఇదే విధంగా ఎన్ఆర్ఐలకి సి కేటగిరీ, సి యాజమాన్యాలు కూడా 15% భారతీయులకు, ప్రవాస భారతీయులకు కేటాయిస్తారు. ఈ కోటాలో సీటు పొందే వాళ్ళు ఏడాదికి $5,000 చెల్లించాల్సి ఉంటుంది. ఈ కేటగిరీ సి అనేది జనరల్గా ఎన్ఆర్ఐ రికమెండేషన్ ఉంటే వాళ్ళు దీనికి $5,000 అయితే కట్టాలి. ఎన్ఆర్ఐలు సిఫార్సు చేసిన వాళ్ళకి సీట్లు ఇవ్వడం వంటి వరకు జరుగుతుంది. ఇక నుంచి నేరుగా ఎన్ఆర్ఐ పిల్లలకు మాత్రమే ఈ కేటగిరీ కింద సీటు ఇవ్వాలని నిబంధనలు తేవాలని మండలి యోచిస్తుంది. ఒకవేళ ఎన్ఆర్ఐలు లేక సీట్లు మిగిలితే ఆ సీట్లను బి కేటగిరీ మార్చాలని భావిస్తున్నారు. ఏటా ఇంజనీరింగ్ సీట్ల కోసం అనేక రకాల సిఫార్సులు వస్తున్నాయి. కొన్ని కాలేజీలు వీటిని తప్పించుకోవడానికి ఆన్లైన్ విధానము సరైనదని భావిస్తున్నాయి. ఆన్లైన్ సీట్ల భర్తీని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి తీసింది. దీనిపై అధికారులు అధ్యయనము చేస్తున్నారు. ఇది మనకి ఉన్న అప్డేటు. మరి ఖచ్చితంగా అమలు చేస్తుందండి గవర్నమెంట్ వాళ్ళు కూడా. మరి చూడండి, ఖచ్చితంగా అమలు చేస్తారు. ఇంజనీరింగ్ యాజమాన్య కోటా సీట్లను వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు చేస్తాము. సీట్ల అమ్మకానికి తెరవేయాలని ప్రభుత్వం కృతనిశ్చయం ఉంది. మేనేజ్మెంట్ కోటా సీట్లు అయినా మెరిట్ ఉన్న వాళ్ళకి కేటాయించేలా చేస్తాం. బాలకృష్ణారెడ్డి, ఉన్నత విద్యా మండలి. దీనివల్ల ఏంటంటే మెరిట్ ఉన్న వాళ్ళకి మెరిట్ ఉండాలి, ప్లస్ వాళ్ళు ఆర్థికంగా స్తోమత ఉండాలి. రెండు ఉంటేనే మనకి ఈసారి ఇంజనీరింగ్ సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఇక మెరిట్ అవసరమైతే డీమ్డ్ యూనివర్సిటీకి వెళ్తారనుకో, ఎదురికి మరి కేఎల్హెచ్ కానీ మరి గీతమ్స్ కానీ ఇలాంటి వాటిల్లో వాళ్ళు క్యాష్ ఉంటే ఇచ్చేస్తారు, ఇబ్బంది ఏం లేదు. అక్కడ మెరిట్ ఏమి ఉండదు కాబట్టి ఇక్కడ మెరిట్ మన ఎంసెట్లో కూడా కొంచెం క్వాలిటీ అనేది రాబోతుంది. ఎంసెట్లో కూడా కొన్ని సపోజు కొంతమందికి అసలు ర్యాంకే రావటం లేదు. ర్యాంక్ రాని వాళ్ళకి కూడా మరి ఎంసెట్లో సీట్ ఇస్తున్నారు, మరి ఇంజనీరింగ్ కాలేజ్ సీట్ ఇస్తున్నారు. వాళ్ళు ఏం చదువుతారు? మరి 1,50,000 వచ్చినా కానీ సీటు ఇంజనీరింగ్లో సీటు ఇవ్వటం జరుగుతుంది. దానివల్ల ఇంజనీరింగ్ క్వాలిటీ స్టాండర్డ్స్ పడిపోతున్నాయి అని మనం అనుకుంటున్నాం. మరి చూద్దాం మరి ఏ విధంగా మరి వీళ్ళ యొక్క ఇది ఇంప్లిమెంటేషన్ చేస్తే మంచిది. ఈ ఇంప్లిమెంటేషన్ చేసి దీనివల్ల ఏంటంటే కొంచెం మంది మెరిట్ స్టూడెంట్ కొద్దిగా సపోజ్ ఒక 70,000 80,000 ఓసీ స్టూడెంట్స్ వచ్చిన అతను ఒక మేనేజ్మెంట్ కోటా ప్లస్ డబ్బులు పెట్టుకునే కెపాసిటీ ఉండే వాళ్ళకి సీటు రావచ్చు. దీనివల్ల ఎంసెట్ రాసి ఇప్పుడు ఈ పద్ధతి లేకపోవటం వల్ల ఏమవుతుందంటే ఎంసెట్ రాయకపోయినా వాడికి సీటు వస్తుంది. ఇక్కడ ఎంసెట్ రాయాలి కంపల్సరీగా. ఇప్పుడు ఈ యొక్క టర్మ్స్ కండిషన్ బట్టి ప్రతి స్టూడెంట్స్ ఎవరైతే మేనేజ్మెంట్ కోటాలో చేరాలనుకున్నారో వాళ్ళు ఎంసెట్ కంపల్సరీగా రాయాలి. స్టూడెంట్ కంపల్సరీగా రాయాలి. వాడికి 1,00,000 వచ్చినా కానీ 70,000 వచ్చినా 80,000 వాళ్ళకి కూడా మెరిట్ ప్రాతిపదికన సీట్లు మాత్రం కేటాయిస్తారు. అదేవిధంగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరి jee కి సంబంధించిన మరి నీట్కి సంబంధించిన అప్డేట్స్ కూడా మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. All the best students. మరి jee స్టూడెంట్స్ మరి ఆల్ the best చెప్తున్నా. Thank you, bye.